నమస్తే, నేను మీ Ravi Prakash, executive director from B L R Builders. B L R Builders నుంచి మేము ఇప్పుడు ముంబై హైవేలో కొన్ని వెంచర్స్ ఎగ్జిక్యూట్ చేస్తున్నామండి. సో why ముంబై హైవే, అసలు ముంబై హైవేలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనేది మనం మాట్లాడుకుందాము. ముంబై హైవేని the spine of Hyderabad అంటారు. Why spine of Hyderabad అంటే, మీరు గమనిస్తే ఎల్బీ నగర్ నుంచి తీసుకుంటే జహీరాబాద్ వరకు కూడా స్ట్రైట్ హైవే. అలాగే హెచ్ఎండిఏ ప్రాంతాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తూ ఉంటుంది. రైట్ సైడ్ అంటే ఫ్రమ్ ఎల్బీ నగర్ వస్తుంటే రైట్ సైడ్ అంతా సికింద్రాబాద్, అలాగే ఓల్డ్ హైదరాబాద్ అనుకోండి. లెఫ్ట్ సైడ్ అంతా మోడర్న్ హైదరాబాద్, హైటెక్ సిటీ కావచ్చు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, కేపీహెచ్బి లాంటి కాలనీస్ కావచ్చు. ఇలా హైదరాబాద్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసే హైవేనే ముంబై హైవే. అలాగే లాస్ట్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి కూడా చాలా ఎకనామిక్ ఇంజన్స్ లాంటి ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కడొచ్చినాయి అంటే కేవలం ముంబై హైవేలోనే. ఏ హైవే కూడా డెవలప్ అవ్వని కాలంలో కూడా ముంబై హైవేలో మహారత్న కంపెనీస్ బిహెచ్ఈఎల్ కావచ్చు, ఓడిఎఫ్ కావచ్చు, అలాగే ఇక్రిసాట్ లాంటి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ముంబై హైవేలోనే ఉన్నాయి. అలాగే ఏషియాలోనే one of the biggest industrial hub Pashamylaram ఎక్కడుంది అంటే ఇస్నాపూర్ దగ్గర ముంబై హైవేలో ఉంది. సో ముంబై హైవేలో ఎంప్లాయ్మెంట్ గత సెవెంటీ ఎయిటీ ఇయర్స్ నుంచి క్రియేట్ అవుతుంది. మీ అందరికీ తెలిసిందే. One lakh of employment create అయితే దానికి అటాచ్డ్గా ఇంకొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. అంటే వీళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం కోసం క్యాబ్స్ కావచ్చు, లేకపోతే గ్రాసరీ స్టోర్స్ కావచ్చు, సర్వీస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ అన్నీ వస్తాయి. అలా ఆ ప్రాంతం డెవలప్ అవుతూ వచ్చింది, పాపులేషన్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు టోటల్ రంగారెడ్డి డిస్టిక్ కావచ్చు, సంగారెడ్డి డిస్టిక్ కావచ్చు, టోటల్ హైదరాబాద్ రీజన్ తీసుకోవచ్చు. హైయెస్ట్ పాపులేషన్ ఎక్కడుందంటే వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్లో. అలాగే హైయెస్ట్ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కడుంది? వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్లో, ముంబై హైవేలో మియాపూర్, చందానగర్, మదీనాగూడ, కేపీహెచ్బి ఇలాంటి ప్రాంతాల్లో majority of the population reside అవుతుంది.
ఇక్కడ నాదొక క్వశ్చన్ అండి, రియల్ ఎస్టేట్ నీడ్స్ ఎక్కడ వస్తాయి అనేది మీరు ఒకసారి ఆలోచించండి. రియల్ ఎస్టేట్ నీడ్స్ ఎక్కడొస్తాయండి? ఎక్కడైతే పాపులేషన్ ఉంటుందో, ఎక్కడైతే పాపులేషన్ డెన్సిటీ ఉంటుందో అలాంటి ప్రాంతాల్లోనే రియల్ ఎస్టేట్ నీడ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా హౌస్ అయితే బేసిక్ నీడ్. దాన్ని కన్స్ట్రక్ట్ చేసుకోవటం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఒక ప్లాట్ ఎక్వైర్ చేయాల్సి ఉంటుంది. సో టోటల్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి ఎక్కువ డిమాండ్ ఉండే ప్రాంతం, అలాగే డిమాండ్ కన్నా కూడా నీడ్ ఉండే ప్రాంతం ఏది అనేది ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అదే ముంబై highway. Fifty percent of the H M D A population reside అయ్యే ప్రాంతం ముంబై హైవేలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే ఇదొక్క రీజన్ చాలు. ఈ ఒక్క రీజన్తో ఏ హైవే కూడా కాంపిటీట్ అవ్వలేనంత స్థాయిలో, అంటే రియల్ ఎస్టేట్ పరంగా ముంబై హైవే గ్రో అవటం జరిగింది. అలాగే ఒక సాధారణ కుటుంబానికి కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ అండి, health care facilities, educational facilities, employment, అలాగే ట్రాన్స్పోర్ట్, మనకు కావాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నిటినీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో లేదంటే ఒక హాఫ్ అన్ అవర్లో మనం రీచ్ అవ్వగలిగితే దాన్ని నివాసయోగ్యమైన ప్రాంతం అంటారు. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, మీరు బీహెచ్ఈఎల్ నుంచి జహీరాబాద్ వరకు తీసుకున్నా కూడా, ఏ ప్రాంతాన్ని ఏ ప్రదేశాన్ని తీసుకున్నా కూడా ఈ సౌకర్యాలన్నీ, అంటే ఈ ప్రాంతంలో మీరు ఎక్కడ రిసైడ్ అయినా కూడా ఈ సౌకర్యాలన్నీ మీరు హాఫ్ అన్ అవర్లో అసెస్ చేసే విధంగానే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది పటాన్ చెరువు నుంచి సంగారెడ్డిలో ఉన్న ప్రాంతం. మీరు ఈ మధ్య కాలంలో ఈ ప్రాంతానికి కనుక ట్రావెల్ చేసి ఉంటే మీరు అవుట్స్కట్స్కి వెళ్ళామన్న ఫీల్ వన్ పర్సెంట్ కూడా కలగదు. ఎందుకంటే సంగారెడ్డి వరకు కూడా ఇవాళ part and parcel of Hyderabad city అయిపోయింది. దీనికి ఒక ముఖ్యమైన కారణం ఉందండి. ఫస్ట్ నుంచి ఈ ప్రాంతం మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, ఇండస్ట్రియల్ హబ్, అలాగే చాలా మెడికల్ కాలేజెస్కి, ఇంటర్నేషనల్ స్కూల్స్కి, ఇంజనీరింగ్ కాలేజెస్కి, హాస్పిటల్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ ప్రాంతం. సో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ, మనం అనుకున్న విధంగా డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ. అలాగే ఈ మధ్య వస్తున్న డెవలప్మెంట్స్ చూస్తే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ని ఎక్స్ప్రెస్ వే చేస్తూ ఉన్నారు. Green field express highway six లైన్కి ఎక్స్పాన్షన్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. బీహెచ్ఈఎల్ దగ్గర వస్తున్న ఎలివేటెడ్ కారిడార్, సో ముంబై హైవేలో ఉన్న హెవీ ట్రాఫిక్ కంజెషన్ని ఈజ్ చేయబోతుంది. ఆ ఎలివేటెడ్ కారిడార్ని మీరందరూ చూసే ఉంటారు. అలాగే మెట్రో ఎక్స్పాన్షన్ పటాన్ చెరువు వరకు ఫేజ్ టూలో రాబోతుంది. వీటన్నిటికీ మించి రీజనల్ రింగ్ రోడ్ సంగారెడ్డికి నియర్ బై రాబోతుంది. రిమైనింగ్ హైవేస్కి ముంబై హైవేకి ఉన్న ఒక మేజర్ వేరియేషన్ని ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలండి. ఈ రీజనల్ రింగ్ రోడ్ స్ట్రెచ్ని మనం తీసుకుంటే ముంబై హైవేలో సిటీకి చాలా దగ్గరగా రీజనల్ రింగ్ రోడ్ పాస్ అవుతుంది, కానీ మిగతా హైవేస్లో అది కొంచెం దూరంగా వెళ్తుంది. అలాగే ఓఆర్ఆర్ కూడా గచ్చిబౌలి నుంచి ముంబై హైవే వరకు కూడా సిటీకి చాలా దగ్గరగా డిజైన్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మిడిల్లో గండిపేట లేక్, ఉస్మాన్ సాగర్ లేక్ ఉండటం. ఈ గండిపేట లేక్, ఉస్మాన్ సాగర్ లేక్ని ఎస్కేప్ చేసి ఓఆర్ఆర్ సిటీకి దూరంగా ఫ్రేమ్ చేస్తే అది చాలా దూరం అయిపోతుంది. దానికోసమే మనం చూస్తున్న అది సింగపూరా, మలేషియానా, మన్హాటన్ లాంటి సిటీస్తో కంపేర్ చేస్తాం మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ని, గచ్చిబౌలిని. ఇవి ఇంత ర్యాపిడ్గా డెవలప్ అవటానికి కారణం ఇదే. ఆ ఓఆర్ఆర్ అనేది సిటీకి అటాచ్డ్గా పాస్ అవటం ఈ ప్రాంతంలో. అలాగే ముంబై హైవేలో కేవలం కూకట్పల్లి కూకట్పల్లి ముందు వరకు మాత్రమే పరిమితమైన ప్రాంతం. ఈ ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత శరవేగంగా కూకట్పల్లి నుంచి ఎక్కడో సంగారెడ్డి వరకు కూడా నివాస గృహాలు, అలాగే అన్ని రకాల కమర్షియల్ డెవలప్మెంట్స్, మరో హైదరాబాద్ క్రియేట్ అయినట్లు క్రియేట్ అయింది ఈ ప్రాంతం అంతా. పది పదిహేను సంవత్సరాల వెనక్కి వెళ్తే మీరు మియాపూర్ వరకు ప్రయాణం చేయటమే గగనం. మియాపూర్లో ఎలా నివసిస్తారు, అసలు మియాపూర్ ఎలా డెవలప్ అవుతుంది? మిడిల్లో ఫారెస్ట్ ఉంది, పదివేలకి స్క్వేర్ యార్డ్ కొనటం కూడా ఎక్కువ అనే కామెంట్స్ ఉండే, అనే జోక్స్ ఉండే మియాపూర్ ప్రాంతం మీద. ఈరోజు మియాపూర్ ప్రాంతం ఎలా ఉందండి? The same story is going to repeat అండి. ఈ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని నేను లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మైక్రో లెవెల్లో అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఇంచి ఇంచి ఈ రియల్ ఎస్టేట్లో జరిగిన ప్రతి గేమ్ చేంజరు, టర్నింగ్ పాయింట్స్ అన్నీ కూడా నాకు తెలుసు. చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తాను. బిలీవ్ మీ, వచ్చే పది సంవత్సరాలు మీరు సంగారెడ్డి లేకపోతే సదాశివపేట్, ముఖ్యంగా పటాన్ చెరువుకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ పరిధిలో ఉన్న ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది మీ ఊహకు కూడా అందదు. ఆ రోజున అక్కడ స్క్వేర్ యార్డ్ లక్ష అవ్వచ్చు, లక్షన్నర అవ్వచ్చు, రెండు లక్షలు అవ్వచ్చు. అది మరో కేపీహెచ్బి కాబోతుంది, అది మరో మియాపూర్ కాబోతుంది, అది మరో చందానగర్ కాబోతుంది ఆ ప్రాంతం. ఈ వర్డ్స్ని మీరు మార్క్ చేసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. వచ్చే పది సంవత్సరాల్లో ఎవరు అవునన్నా కాదన్నా కూడా జరగబోయేది ఇది. హైదరాబాద్లో మనకి టెన్ హైవేస్ ఉన్నాయి. ఏ హైవే అభివృద్ధి చెందినా చెందకపోయినా ముంబై హైవేలో ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో మరో నగరం, అది కూడా మరో ఆధునిక నగరం, కేపీహెచ్బిని మించిన ప్రాంతం, మియాపూర్ని మించిన ప్రాంతం క్రియేట్ కాబోతుంది. ఇందులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో మా బిఎల్ఆర్ బిల్డర్స్ నుంచి చాలా ప్రైమ్ లొకేషన్స్లో, ప్రైమ్ లొకేషన్ అంటే చాలా చాలా ప్రైమ్ లొకేషన్స్లో, అన్ని సౌకర్యాలకి దగ్గరలో, ఈ రోజు అంటే ఈ రోజు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకునే విధంగా. సో ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్లో ఉంది. జస్ట్ ఒక సిక్స్ సెవెన్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఫేజ్లో మేము విల్లాస్ కన్స్ట్రక్ట్ చేయబోతున్నాం. Forty two thousand per square యార్డ్లో మేము అందిస్తున్నామండి చిట్కొల్ అనే ప్రాంతంలో. నెక్స్ట్ వెంచర్ తీసుకుంటే ఐఐటి కందికి బిఫోర్, తోషిబాకి near, eight acres of H M D A, RERA and bank loan approved project అందిస్తున్నాం. ఈ ప్రాజెక్ట్ యూఎస్పి గురించి మాట్లాడాలంటే కేవలం ఓపెన్ ప్లాట్స్ ఒకటే మేము అందించట్లేదండి. ఈ వెంచర్లోనే ఓపెన్ ప్లాట్స్తో పాటు టూ బీహెచ్కే హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. అలాగే త్రీ బీహెచ్కే విల్లాస్ కూడా మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ప్రైస్ వచ్చి twenty two thousand per square yard. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రైజెస్తో మీరు కంపేర్ చేసుకుంటే the best price ఇదే. ఇది నేను చెప్పక్కర్లేదు, మీరు స్వయంగా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. దీనికి రీజన్ ఏంటంటే ఈ ల్యాండ్ని మేము లాంగ్ బ్యాక్ అక్వైర్ చేయటమే కారణం. అలాగే మన వెంచర్కి అటాచ్డ్గా ప్రీమియం హౌసింగ్ ఉంది. మన వెంచర్కి దగ్గరలో హాస్పిటల్స్ ఉన్నాయి. మన వెంచర్కి దగ్గరలో మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మన వెంచర్కి దగ్గరలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఈ ఫెసిలిటీ లేదు అని మీరు పాయింట్అవుట్ చేయటానికి అక్కడికి ఏమీ లేదు. సో బిఎల్ఆర్ బిల్డర్స్ నుంచి ఇంకొకటి ప్రత్యేకంగా చెప్పాలి, కన్స్ట్రక్షన్ని మేము కాస్ట్ టు కాస్ట్ అందిస్తున్నామండి. ఎస్ఎఫ్టీకి టూ థౌజండ్ కాస్ట్లో బెస్ట్ ఆఫ్ the best ప్రోడక్ట్లో మార్కెట్లో దొరుకుతున్న టాప్ బ్రాండ్స్ యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. So cost to cost construction. So ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోండి. నేను ఇన్సిస్ట్ చేసేది ఏంటంటే, ఇన్ కేస్ మీకు ఇన్వెస్ట్మెంట్ చేసే ఆలోచన ఉంటే ముందైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తీసుకోండి. అలాగే మా ఆఫీస్ను విజిట్ చేయడానికి ట్రై చేయండి. హైటెక్ సిటీలో ఎన్ కన్వెన్షన్ దగ్గర ఉంటుంది మా ఆఫీస్. ఇప్పుడు మీరు చూస్తుంది మా ఆఫీసే. ఇక్కడ మనం డిస్కస్ చేసుకుని ఇక్కడి నుంచి మనం సైట్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ వీడియోలో ఈ క్వాలిటీస్ అన్నీ ఆ సైట్కు ఉంటేనే మీరు ఇన్వెస్ట్ చేయండి. అలాగే మా వైపు నుంచి రీసేల్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు పర్చేజ్ చేసిన తర్వాత వన్ ఇయర్కో టూ ఇయర్స్కో రీసేల్ చేయాలి అనుకుంటే ఆ సర్వీసెస్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. మీరు కోరుకుంటే మీకు మాకు మధ్య ఒక రీసేల్ ఎంఓయు కూడా ప్రిపేర్ చేసుకుందాం. So hundred percent safe and secured investment అండి. సో ఇక్కడ ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు రియల్ ఎస్టేట్లో చాలామంది పర్చేజ్ అండ్ రిజిస్ట్రేషన్ వరకే మీతో ఉంటారు. రిజిస్ట్రేషన్ తర్వాత వాళ్ళ వాళ్ళ పనులతో బిజీ అయిపోతారు, మీకు అందుబాటులో ఉండరు. కానీ ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, ఆఫ్టర్ టూ ఇయర్స్ మీరు రీసేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఆ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తాము. రీసేల్ ఎంఓయు కూడా చేసుకుందాము. ఇది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అని నేను చెప్తా ఉన్నాను. సో వన్స్ బిఎల్ఆర్ బిల్డర్స్తో ట్రావెల్ చేయండి. మార్కెట్లో ఈరోజు రియల్ ఎస్టేట్లో ఏవైతే పెయిన్ పాయింట్స్ ఉన్నాయో ఆ పెయిన్ పాయింట్స్ అన్నిటినీ మేము అడ్రస్ చేయబోతున్నాం. సో my humble request, సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుతుంది ఏంటంటే, బిలీవ్ ఇన్ అస్ అండి, బిలీవ్ ఇన్ బిఎల్ఆర్ బిల్డర్స్. మా ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. మీ ఇన్వెస్ట్మెంట్ని మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీని బిఎల్ఆర్ బిల్డర్స్తో ప్లాన్ చేసుకోండి. ఆ ప్రాఫిట్స్ని రీప్ చేసుకోండి. నమస్తే.